కిరాణా కొట్టు కిట్టయ్య దుకాణం దగ్గరికి గోపాలం వచ్చాడు.
ఎవరు బాబు తమరు? గత నాలుగైదు రోజులుగా మా కొట్టు దగ్గరికి వస్తున్నారు, నచ్చింది తీసుకుని తింటున్నారు. ఇంతకీ ఈ ఊర్లో ఎక్కడ బాబు తమరుండేది? మాది రంగనాథపురం అండి. నా పేరు గోపాలం. వీరయ్య కోసం. వీరయ్య కోసమా? ఆయనతో ఏంటి పని? అప్పిచ్చానండి, రెండు రోజుల్లో ఇస్తానని చెప్పాడండి. ఈనాటికి ఐదు రోజులు దాటింది. ఇంటికి ఎప్పుడూ తాళం ఉంటుంది. ఊళ్ళో ఎవరిని అడిగినా బలిచ్చే మేకం జాలిగా చూసినట్టు నన్ను చూస్తున్నారు. వీరయ్య గురించి మీకు తెలిసిందేమన్నా ఉంటే చెప్పండి.
అని బాధగా అడిగిన గోపాలాన్ని చూసిన కిట్టయ్యకి కూడా గోపాలం మీద జాలి కలిగింది. తనలో తాను ఇలా అనుకుంటాడు
వీరయ్య గురించి ఏం చెప్పను గోపాలం బాబు, వాడొక పరమ పిసినిగొట్టు వెధవ. ఒకవేళ పిసినారితనానికి బహుమతులుంటే అన్ని బహుమతులు వాడే గెలుచుకుంటాడు. తన డబ్బు ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయడు. తెలిసిన వాళ్ళ దగ్గర నమ్మకంగా మాట్లాడి అప్పు చేస్తాడు. ఇంకా అంతే సంగతి. మళ్ళీ వాళ్ళకు కనిపించడు, వాళ్ళ మీద కనికరము చూపించడు అని మీకు చెప్పాలనుంది గాని చెప్పలేను. ప్రస్తుతం ఆ పిసినిగొట్టు వీరయ్య నా ఇంట్లో దాక్కున్నాడు.
అని అనుకుంటూ తన ఇంట్లో దాక్కున్న పిసినిగొట్టు వీరయ్య ఏం చేస్తున్నాడోనని లోలోపల కంగారు పడుతూ ఉంటాడు. కిట్టయ్య ఇంట్లో వంటగదిలో దాక్కున్న వీరయ్య అక్కడ తనకి కంటికి కనబడిన పల్లీలని పప్పులని తింటూ సంతోషపడుతూ ఉంటాడు
అమ్మయ్య, ఈ పూట ఈ విధంగా ఈ కిరాణా కొట్టు కిట్టయ్య ఇంట్లో పప్పులతో పల్లీలతో నా భోజనం పూర్తయింది. అక్కడ నా ఇంట్లో ఒక్క పూట భోజనం మిగిలింది. ఇందుకు కారణం ఈ అమాయకుడైన గోపాలమే. నా పీనాసితనం గురించి తెలియదు కాబట్టి అప్పిచ్చాడు. పాపం ఇప్పుడు ఇలా చెప్పులు అరిగేలా తిరుగుతున్నాడు
అని అనుకుంటూ ఉంటాడు. కొట్టులో ఉన్న కిట్టయ్య తనలో ఉన్న కంగారుని బయటపెట్టకుండా పైకి మాత్రం ఇలా అనుకుంటాడు
అయినా వీరయ్య గురించి ఏమీ తెలుసుకోకుండా మీరెట్టా అప్పిచ్చారు బాబు? అయ్యో మర్చిపోయాను, మీది రంగనాథపురం కదా. సర్లేండి, ఒకవేళ నాకు వీరయ్య కనిపిస్తే రంగనాథపురం నుంచి గోపాలం వచ్చి వెళ్ళాడని చెప్తాను. మీరెళ్ళి మీ పనులు చేసుకోండి బాబు. అది కాదండి. అయ్యా గోపాలం, ఇట చూడండి, గుళ్ళోని హుండీలో వేసిన సొమ్ము ఎట్టా సోమవారికి చెందుతుందో వీరయ్యకిచ్చిన డబ్బులు కూడా అట్టాగే వీరయ్యకే చెందుతాయి. తిరిగి నీ చేతికి రావు. నేను చెప్పేది పూర్తిగా అర్థం చేసుకో బాబు. వెళ్ళి మీ పనులు చూసుకోండి.
అని కిట్టయ్య చెబుతున్న మాటలోని పరమార్థాన్ని అర్థం చేసుకుంటాడు గోపాలం.
సరేనండి, ఉంటాను.
అని చెప్పి గోపాలం అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అంతే, కిట్టయ్య కంగారు పడుతూ వంటగదిలోకి పరుగున వచ్చి చూశాడు.
అక్కడ పిసినిగొట్టు వీరయ్య కనబడలేదు సరిగదా, పప్పుల డబ్బాలు, పల్లి డబ్బాలు, అన్ని డబ్బాలు ఖాళీగా కనబడ్డాయి. కిట్టయ్య ఏడుపు ముఖం పెట్టి ఇలా అనుకుంటాడు.
ఈ వీరయ్య పిసినిగొట్టువాడని తెలిసి నేను మోసపోయాను. పాపం ఆ గోపాలం తెలియకుండా మోసపోయాడు. ఇప్పుడు నాకు నేను నా మీదే జాలిపడాలి
అని తలబాదుకున్నాడు. సరిగ్గా అప్పుడే వీరయ్య మూట కట్టుకున్న కండువాని పట్టుకుని సంతోషంగా తన ఇంటివైపు వెళ్తూ ఉంటాడు. పిసినిగొట్టు వీరయ్య గురించి కిట్టయ్య చెప్పింది వాస్తవం. పిసినారి వీరయ్య ఎప్పుడూ ఒక్క రూపాయి ఖర్చు పెట్టేవాడు కాదు. పైగా తెలివితో తీసుకున్న అప్పు తిరిగి ఇచ్చేవాడు కాదు. కాని అతనికి దైవభక్తి ఎక్కువ. రోజూ ఇంట్లో పూజ చేసేవాడు. అతని ప్రార్థన ఎప్పుడూ ఇలా ఉండేది
దేవుడా, నాకివాళ వంద రూపాయలు దొరికేటట్టు చూడు దేవుడా, నీకో కొబ్బరికాయ కొడతాను
అని ముగించేవాడు. అలా ఒకరోజున ప్రార్థన చేసి బయటకు వెళ్ళిన వీరయ్యకి రోడ్డు ప్రక్కనే పెలపెలలాడే వంద రూపాయల నోటొకటి కనిపించింది. అంతే, సంతోషపడుతూ దిక్కులు చూసి
ఎవరైనా చూస్తే వాళ్ళదని తీసుకుంటారు, నేనే వెళ్ళి తీసుకుంటాను
అని చెప్పి ఆ వంద రూపాయల నోటు దగ్గరికి వెళ్ళి ఆ నోటును తీసుకుంటాడు. అప్పుడే వీరయ్య దగ్గరికి ఒక బిచ్చగాడు వస్తాడు. వీరయ్యని చూస్తూ ఉంటాడు. వీరయ్య అదమాయిస్తూ,
అలా చూస్తున్నావేంటి? ఈ వంద నాదే, నా జేబులో నుంచి తీస్తుంటేనే కింద పడింది, తీసుకున్నాను. అయ్యా, తమరి గురించి ఆ గోపాలం బాబుకి తెలియపోవచ్చు గాని నాకు తెలుసండి. అయితే ఇప్పుడేమంటావురా? ఆ వంద అక్కడ పడుండటం నేనే ముందు చూశాను బాబు. చూసినప్పుడు నీదే, ఇప్పుడు నేను తీసుకున్నాను కాబట్టి ఇది నాది. పారేసుకున్నాడు కాబట్టి ఆ డబ్బు పాప ఇది. అతన్ని పిలిచి అతనికి ఇచ్చేద్దాం, ఏమంటారు? ఇప్పుడు నీకేం కావాలి? నేను చూసింది మీరు పట్టుకున్నది దానం చేయండి బాబు. నేను చేయను. నేను రోజు దేవుడికి పూజ చేసేటప్పుడు ఇవాళ నాకు వంద రూపాయల నోటు దొరికేలా దీవించు తండ్రి అని వేడుకుంటాను. అయితే మీరు నేను ఒకటేనన్నమాట. నువ్వు నేను ఒకటేలా అవుతానురా, నువ్వు బిచ్చగాడివి. తమరు పరమ పిసినారు కొట్టు కదండి. నోరు మొయ్యి. అయ్యో బాగోదండి, కంపు కొడుతున్న నా చేతులతో తమరు నోరు మూత్తే తమరు పైలోకంలో ఉంటారండి. ఒరేయ్, నేను మూయమంది నా నోరు కాదురా, నీది. నేను పూజించే ఆ దేవుడు ఇన్నాళ్ళకి నా మీద కరుణ చూపించి ఈ వంద రూపాయల నోటిని నాకు చూపించాడు కాబట్టి ఇది నాది. నేను అదే అంటున్నాను బాబు, ఆ దేవుడు మీ మీద ఒక కరుణ మాత్రమే చూపించాడని మీరనుకుంటున్నారు. నేను మాత్రం ఆ దేవుడు నా మీద జాలి, దయ, కరుణ ఈ మూడు చూపించి ఆ వందని నా కంటికి చూపాడు బాబు.
నీతో నాకెందుకొచ్చిన గొడవరా, ఇదిగో ఈ రూపాయి తీసుకుని పండగ చేసుకో
అని ఇవ్వబోతుంటే ఆ బిచ్చగాడు వీరయ్యని అదోలా చూసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
నువ్వు ఎలా చూస్తే నాకేంట్రా, నాకు దొరికిన వంద రూపాయలు నా దగ్గరే ఉన్నాయి. ఇది ఆ దేవుడిచ్చిన సొమ్ము, కొబ్బరికాయ కొట్టాల్సిందే
అని అనుకుంటూ ఆ ఊర్లో ఉన్న గుడివైపు వెళ్తూ ఉంటాడు వీరయ్య. కొంత సమయం తర్వాత గుడి దగ్గరకొస్తాడు. అప్పుడు వీరయ్యకి
అయ్యో, కొబ్బరికాయ కొట్టాలంటే ఇప్పుడు ఇరవై రూపాయలు ఖర్చు పెట్టాలి. ఖర్చు అన్నది నా జాతకంలోనే లేదు. ఇప్పుడేం చెయ్యాలి
అని అనిపించింది. ఆ చుట్టుపక్కల చూస్తున్న వీరయ్యకి పక్కనే ఉన్న దళపతి, చలపతి అనే అన్నదమ్ములు పెట్టుకున్న రెండు కొబ్బరికాయల అంగళ్ళు కనబడతాయి. వాటిని చూడగానే అతనికి ఒక ఆలోచన వచ్చింది. నేరుగా దళపతి అంగడికి వెళ్ళి
ఇదిగో, నువ్వు కుళ్ళిపోయిన టెంకాయలు అమ్ముతావంట కదా?
అని అడిగాడు. వెంటనే ఆ దుకాణం నడుపుకునే దళపతి పళ్ళు కొరుకుతూ కోపంగా ఇలా అంటాడు.
ఎవరు చెప్పారు నీకు?
అని అడిగాడు. దళపతి అలా పళ్ళు కొరుకుతూ ఉంటే వీరయ్య భయపడ్డాడు. అయినా ధైర్యం తెచ్చుకుని
అదిగో ఆ పక్క దుకాణం వాడే చెప్పాడు. ఆగు బాబు, ఇప్పుడే వస్తాను, వాడితో కొంచెం మాట్లాడేదుంది
అని చెప్పి వీరయ్యని అక్కడే వదిలి పక్క దుకాణం చలపతి మీదకి పోయాడు దళపతి. అంతే, ఇక వీరయ్య క్షణమాలస్యం చేయకుండా ఒక టెంకాయ తీసుకుని అక్కడి నుంచి గుడిలోకి వెళ్ళాడు. సంతోషంగా దేవుణ్ణి చూస్తూ భక్తితో
దేవుడా, మళ్ళీ వంద రూపాయలు దొరికేలా చూడు. అలాగే నీ చలవతో కొబ్బరికాయ కూడా దొరికేటట్టు చేయి స్వామి, నీ రుణం ఉంచుకోను
అని చెప్పి వేడుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. గోపాలం పిసినిగొట్టు వీరయ్య కోసం చూడకుండా దేవుని హుండీలో వేశానని అనుకుంటానని బుద్ధిగా తన తినుబండారాల వ్యాపారం చేసుకుంటూ ఉంటాడు. కిట్టయ్య వీరయ్యని చూడగానే ఇంటికి తాళం పెట్టేవాడు. కొట్టులో కూర్చునేవాడు. వీరయ్య ఏదైనా అడిగితే కొట్లో అరువు లేదని గట్టిగా చెప్పేవాడు. దాంతో వీరయ్య ఆ కొట్టు నుంచి వెళ్ళిపోతూ ఉండగా వీరయ్యకి మరో వంద రూపాయల నోటు దొరికింది. వీరయ్య సంతోషపడ్డాడు.
ఆహా, ఆ దేవుడు దయామయుడు
అని అనుకుని గుడి దగ్గరకొచ్చాడు. అక్కడ ఉన్న దళపతి, చలపతి అనే ఇద్దరి కొబ్బరికాయల దుకాణాలని చూశాడు.
కిందటిసారి వచ్చినప్పుడు ఆ దళపతి దగ్గర కొబ్బరికాయ తీసుకున్నాను కదా, నన్ను గుర్తుపట్టే అవకాశం ఉంది. ఇప్పుడు వాడి దగ్గరికి వెళ్ళకూడదు. ఈ చలపతి కొట్టు దగ్గరికి వెళ్ళి మనం చెప్పాల్సింది చెప్దాం. వాడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మన కొబ్బరికాయ మనం తీసుకుని గుళ్ళోకి వెళ్ళొచ్చు
అని సంబరపడుతూ చలపతి దుకాణం దగ్గరికి వస్తాడు. మళ్లీ తన పాత ఉపాయాన్నే ప్రదర్శించబోయాడు. అయితే ఈసారి అంగళ్లవాళ్లు మోసపోలేదు.
నువ్వు కుళ్ళిపోయిన టెంకాయలు అమ్ముతావంట కదా? అవును, ఎన్ని కావాలేంటి?
అని అన్నాడు చలపతి. వీరయ్యకు వెంటనే ఏవనాలో తెలియక నీళ్లు నమిలాడు. ఆలోగా వెనక నుండి వచ్చిన మనుషులు కొందరు వీరయ్య చేతులు గట్టిగా పట్టుకున్నారు. దళపతి చలపతితో పాటు ఊరి వాళ్లు కలిసి అతన్ని చితకబాదారు. ఆ తర్వాత ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. గాయాలతో ఉన్న వీరయ్య బాధపడుతూ ఉండగా బిచ్చగాడొచ్చాడు. వీరయ్యని చూస్తూ
పాపం, మీ పిసినిగొట్టు డబ్బు ఎంత పనిచేసిందండి. ఇంక మీరు ఆసుపత్రికి వెళ్తే
అని చెప్పి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వీరయ్య అతి కష్టం మీద ఆసుపత్రికి వెళ్ళాడు. ఖర్చులు తడిసి మోపిడయ్యాయి. అటుపైన వీరయ్య ప్రార్థనలో ఎన్నడూ వంద రూపాయల గురించి కోరుకోలేదు. ఇది ఇవాల్టి స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.
రెండు రోజులుగా దివాకర్ ఇంటి ముందు గోపాలం, అతని భార్య విమల, కూతురు లావణ్య పడిగాపులు కాస్తూ దివాకర్ను ఎంతగానో బ్రతిమాలుతున్నారు.
స్నేహితుడివని నమ్మి ఆశ్రయం ఇచ్చినందుకు నన్నెలా మోసం చేయాలనిపించిందిరా నీకు? రారా పోరా అన్నావంటే మూతి పళ్ళు రాలతాయి. అయినా నమ్మిన వాళ్లనే కదరా తేలిగ్గా మోసం చేసేది. నువ్వు నన్ను గట్టిగా నమ్మావు. అదే నమ్మకంతో నేను నిన్ను తేలిగ్గా మోసం చేశాను. దివాకర్, నా నగల వ్యాపారాన్ని, ఇంటిని, ఆస్తిని మొత్తం అన్నింటిని రాయించుకున్నావు. బాధగా ఉన్నా నేను బ్రతకాలి కదా. కొంత డబ్బప్పుగా ఇవ్వు. నేను మళ్ళీ వ్యాపారం చేస్తాను, విజయం సాధిస్తాను. నువ్వు అప్పుగా ఇచ్చిన డబ్బును తిరిగిస్తాను. నేను నీలాగా వెర్రివాణ్ణి కాదురా, నువ్వు ఏం చెప్పినా నమ్మడానికి. పో ఇక్కడి నుండి, నాకు మళ్ళీ మీ ముఖాలు చూపించకండి. అన్నయ్య, నీకు అన్నం పెట్టిన ఈ చేతులను జోడించి అడుగుతున్నాను, మమ్మల్ని వీధి పాలు చెయ్యకండి.
అవును మామయ్య, మా డబ్బు, మా నగలు, మా ఆస్తి, మా ఇల్లు ఏది మాకివ్వకపోయినా పర్వాలేదు మామయ్య. కాని మా నాన్న అడుగుతున్న ఆ చిన్న సాయం చెయ్యండి మామయ్య అని ఎంతగా బ్రతిమాలినా దివాకర్ మనస్సు కరగలేదు. ఇంట్లోకి వెళ్లి తలుపేసుకున్నాడు. మూడో రోజు ఆ రోజు ఆ ఊరి వాళ్లు గోపాలం కుటుంబాన్ని చూసి జాలిపడటం లేదు, అయ్యో అని దగ్గరికి తీయటం లేదు. మూడు రోజులుగా ఏమీ తినటం లేదని అన్నం కూర పెట్టటం లేదు. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అనుకుంటూ వాళ్ల పనులు చూసుకుంటున్నారు. ఆకలికి తట్టుకోలేక నాలుగో రోజున నమ్మిన స్నేహితుడు మోసం చేశాడన్న బాధతో కన్నీళ్లు పెట్టుకుంటూ గోపాలం తన భార్య విమల, కూతురు లావణ్యని తీసుకుని ఆ ఊరి పెద్ద మనిషి చలపతి ఇంటికి వెళ్ళాడు. చలపతి గోపాలం కుటుంబాన్ని చూసి,
ఏమిటి గోపాలం, భార్యా కూతుర్ని తీసుకుని ఇలా వచ్చావు? అయ్యా, ఆకలితో నా కూతురు అల్లాడిపోతుంది. కొంచెం అన్నం పెట్టి కాసిన్ని నీళ్లివ్వండి బాబు
అని బ్రతిమాలింపుగా అడుగుతాడు గోపాలం. అప్పుడు చలపతి కాసింత హేళనగా,
ఏమిటి మీరడిగేది? ప్రముఖ నగల వ్యాపారం చేసే గోపాలం బాబు గారి కూతురు లావణ్య ఆకలితో అల్లాడుతున్నదా? అయ్యయ్యో, ఎంత కష్టకాలం వచ్చింది. అయినా మీలాంటి ధనవంతుల బిడ్డ మాలాంటి పేదవాళ్ల ఇంటి అన్నం ఎలా తింటుంది బాబు? మా ఇంటి నీళ్లు ఎలా తాగుతుంది బాబు?
అని అనగానే లావణ్య చలపతి ముందుకు వచ్చి ఆకలి బాధ తట్టుకోలేక కన్నీళ్లు పెట్టుకుంటూ చేతులు జోడించి, పెద్దయ్యా, పది రోజుల కిందట డబ్బుందన్న పొగరుతో మాట్లాడుతూ అన్నాన్ని దూరంగా విసిరేసిన ఆ లావణ్య ఏనాడో చనిపోయింది. అవును పెద్దయ్యా, మా మీద జాలి దయ చూపించండి. ఎంతో ప్రేమతో అభిమానంతో అప్పుడు మీరు చూపించిన ఆదరణని అర్థం చేసుకోలేకపోయాం. ఇప్పుడు ఆకలితో మీ ఇంటి ముందు నిలబడ్డాం.
మీరెన్నిసార్లు మన్నించమని అడగమన్నా అడుగుతాను పెద్దయ్యా, కానీ ఆకలితో ఉన్న నా కూతురు లావణ్యకి మాత్రం కొంచెం అన్నం పెట్టండి.
అయ్యా, ఈ ఆకలిని తట్టుకోవటం నా వల్ల కాదు. చివరకు బిచ్చగత్తె అనుకొని కొంచెం అన్నం పెట్టండి అని గోపాలం, విమల, లావణ్య ముగ్గురు బ్రతిమలుతుంటే చలపతికి జాలి దయ కలిగాయి.
అన్నపూర్ణ, గోపాలం, విమల, లావణ్య వచ్చారు. ముగ్గురికి భోజనాలు ఏర్పాటు చెయ్యి అన్నపూర్ణ
అని చెప్పగానే గోపాలం, విమల, లావణ్య సంతోషిస్తారు. ఇంట్లో నుండి అన్నపూర్ణ బయటకొచ్చి కోపంగా వాళ్ళని చూస్తూ, డబ్బుందన్న పొగరుతో ఒకప్పుడు వాళ్ళు మనకు చేసిన హేళనని అవమానాన్ని మర్చిపోయారా? ఇప్పుడు వాళ్ళు ఆకలితో ఉన్నామని చెప్పగానే జాలితో అన్నం పెట్టమని చెప్తున్నారు.
అమ్మా, అప్పుడు డబ్బున్న పొగరుతో ఉన్నాం. మీ ప్రేమని అభిమానాన్ని సరిగా అర్థం చేసుకోలేకపోయాం. నమ్మిన నా స్నేహితుడు నన్ను మోసం చేసి నగల వ్యాపారాన్ని, ఆస్తిని, ఇంటిని అన్నింటినీ తన సొంతం చేసుకున్నాడు. నన్ను, నా కుటుంబాన్ని అనాథలా రోడ్డు మీద వదిలేశాడు.
ఇప్పుడు ఆకలితో ఉన్నారు కాబట్టి అన్నీ అర్థం చేసుకుని అన్నం కోసం నీళ్ల కోసం వచ్చారా?
అన్నపూర్ణ, ఎలా వచ్చినా ఎందుకు వచ్చినా వాళ్ళు మన ఇంటి ముందుకి వచ్చి ఆకలని అన్నం పెట్టమని అడుగుతున్నారు. పెట్టు.
మన్నించండి, నేనెప్పుడూ మీ మాట కాదనలేదు, అనను కూడా. కాని వీళ్ల విషయంలో మాత్రం నేను కాదంటున్నాను. నన్ను అర్థం చేసుకోండి అని చెప్పగానే చలపతి మరో మాట మాట్లాడలేదు. గోపాలం, విమల, లావణ్య ఎంతో ఆకలితో ఉన్నప్పటికీ అన్నపూర్ణమ్మ మనసుకు డబ్బున్నప్పుడు మాటలతో చేష్టలతో తాము చేసిన గాయపు మచ్చ అలాగే ఉండిపోయిందని అర్థం చేసుకుని ముగ్గురు దండం పెట్టారు.
మీరెంత బాధపడ్డారో మాకిప్పుడిప్పుడే అర్థమైంది అన్నపూర్ణమ్మ గారు. ఇక మా ఆకలి గురించి మీ మనసును మరింతగా నొప్పించలేం. మేము వెళ్తాం, మమ్మల్ని మన్నించండి
అని చెప్పి అక్కడి నుండి బాధతో ముందుకు నడుస్తూ వెళ్తుంటారు.
నగల వ్యాపారం చేస్తూ డబ్బు సంపాదిస్తూ ఆ డబ్బుని చూసి మురిసిపోయాం. కాని ఆ డబ్బు వల్ల మనం మన చుట్టున్న వాళ్ళని హేళన చేస్తున్నామని, అవమానిస్తున్నామని అస్సలు అనుకోలేదు కదా విమల. అవునండి, ఎవ్వరడిగినా ఏదీ లేదనకుండా ఇచ్చే అన్నపూర్ణమ్మ గారికి కూడా మన మీద కోపం వచ్చిందంటే మన ప్రవర్తన ఎంత దారుణంగా ఉండేదో, ఎంత నీచంగా ఉండేదో ఊహించుకుంటుంటే చాలా బాధగా ఉంది.
మీతో పాటు నన్ను కూడా మీలాగే తయారు చేశారు. ఎప్పుడు చూడు మనం డబ్బున్న వాళ్ళం పొగరుగా ఉండాలి, అహంకారంగా ఉండాలి, పేదవాళ్ళని దూరం పెట్టాలి, వాళ్ళని హేళన చెయ్యాలని చెప్పారు తప్ప అందర్నీ ప్రేమించాలని, అభిమానంగా ఉండాలని చెప్పలేదు కదా నాన్న.
అవును తల్లి, తప్పు మాదే. ఇక మనం ఈ ఊళ్ళో ఉండలేం, అలాగే బ్రతకలేం. అడవి మార్గం గుండా పొరుగురికి వెళ్ళిపోదాం విమల. అక్కడ ఏదో ఒక పని చేసుకుని బ్రతికే అవకాశం ఉంటుంది. సరే పదండి.
నాన్న, అడవంటున్నారు, తినడానికి ఏవైనా పళ్ళు కనబడితే కోసివ్వాలి నాన్న
అలాగే తల్లి
అని ముగ్గురు అతి కష్టం మీద అడవి మార్గం గుండా నడుచుకుంటూ అలా ముందుకు వెళ్తుంటారు. అలా కొంత దూరం వెళ్లిన తరువాత ముగ్గురికి బాగా దాహం వేస్తుంది. ఒక చెట్టు కింద ఆగి నీళ్ల కోసం చూస్తారు. ఎక్కడా నీళ్లు కనిపించవు. నాన్నా, చాలా దాహంగా ఉంది, నీళ్లు కావాలి నాన్నా
నేను వాటి కోసమే చూస్తున్నాను తల్లి, ఎక్కడా కనిపించట్లేవు. మరి కాస్త ముందుకు వెళ్ళి చూద్దాం
అని మరింత ముందుకు నడుస్తాడు గోపాలం. అతని వెనకాలే విమల, లావణ్య కూడా ఓపిక తెచ్చుకొని నడుస్తుంటారు. ఇంకెంత దూరం నాన్నా
చూస్తున్నాను తల్లి
అని దిక్కులు చూస్తున్న గోపాలానికి కొద్ది దూరంలో ఒక నీళ్ల కొలను కనిపించింది. చాలా సంబరమనిపించింది. సంతోషిస్తూ,
అమ్మా లావణ్య, అదిగో అక్కడ నీళ్లున్నాయి, వెళ్ళి తాగుదాం
అని చెప్పి నీటి కొలను దగ్గరికి భార్యని కూతుర్ని తీసుకొస్తాడు. ముగ్గురు సంతోషంగా నీళ్లు తాగాలని కొలనులోకి చూస్తారు. ఆ కొలనులోని నీటిలో చాలా పురుగులు కనిపిస్తాయి. దాంతో వాళ్లకు ఆ నీళ్లు తాగాలనిపించలేదు. కాని దాహంతో గొంతెండిపోతుంది. ఇన్ని పురుగులున్న నీళ్లని ఎలా నాన్న తాగేది?
బ్రతకాలంటే తప్పదు తల్లి.
నేను తాగలేను నాన్న. పురుగుల నీళ్లు తాగి చనిపోయేదానికంటే దాహంతో ఇలాగే చనిపోవటం మంచిది.
మరింత ముందుకు వెళ్లి చూద్దాం పదండి. నాకెందుకో ఈ చుట్టుపక్కల పంట పొలాలున్నట్టుగా అనిపిస్తుంది.
అయితే పదండి.
అని చెప్పి ముగ్గురు ఆ నీటి కొలను దగ్గరి నుండి నడుచుకుంటూ మరికొంత దూరం వెళ్ళగానే పచ్చని పంట పొలాలు కనిపిస్తాయి. వాళ్లకు చాలా సంతోషమేసింది. నాన్న, పచ్చని పంట పొలాలున్నాయంటే ఖచ్చితంగా బావి ఉంటుంది. మనం ఆ బావిలో నీళ్లు తాగొచ్చు. బావి ఎక్కడుందో చూడు నాన్నా
చూస్తున్నాను తల్లి
అని చెప్పి దిక్కులు చూస్తున్న గోపాలానికి ఒక పెద్ద చెట్టు కనిపించింది.
అమ్మ లావణ్య, అక్కడ చెట్టుందంటే బావి అక్కడే ఉండుంటుంది. పదా తల్లి, వెళ్ళి నీళ్లు తాగుదాం
అని చెప్పి విమలా లావణ్యని తీసుకుని చెట్టు దగ్గరికి వస్తాడు. అక్కడ వాళ్లకి నీళ్లకుండా అన్నం డబ్బా కనిపిస్తుంది. గోపాలం నీళ్లు తాగుతాడు. లావణ్య మాత్రం డబ్బా తెరిచి చూస్తుంది. అందులో అన్నం, ఆవకాయ పచ్చడి కనిపిస్తుంది. అంతే, ముగ్గురి ముఖాలు సంతోషంగా విచ్చుకుంటాయి. అప్పుడు వాళ్ళకి ఆకలి గుర్తొస్తుంది. ఇలా ఇవ్వు తల్లి, ముద్దలు కలిపి పెడతాను, ముగ్గురం తినొచ్చు అని చెప్పగానే లావణ్య ఆ డబ్బాని తల్లి విమలకిస్తుంది. విమల ముద్దలు కలిపి భర్త గోపాలానికి, కూతురు లావణ్యకి పెడుతూ తను కూడా తింటూ ఉంది. అప్పుడే వాళ్ల దగ్గరికి ఆ పొలం యజమాని వీరయ్య వచ్చాడు. తన అన్నం తింటున్న ముగ్గుర్ని చూశాడు. ఆ ముగ్గురు చేతులు జోడించి దండం పెట్టారు.
తినండి తినండి, ఎక్కడి నుండొస్తున్నారో, చాలా ఆకలి మీదున్నట్టున్నారు
అని అంటూ ఉండగా ఒక పాము పొలంలో నుండి వీరయ్యను కాటువేసింది. అంతే, వీరయ్య నురగ కక్కుతూ అడ్డం పడతాడు. అప్పుడు గోపాలానికి తిరిగి పొలంలో వెళ్తున్న పాము కనిపించింది.
అయ్యా, తమరిని పాము కరిచింది. నీకు ఎడ్ల బండి కట్టడం వస్తే అదిగో అక్కడ ఎడ్లున్నాయి, ఎడ్ల బండి కట్టు. అలాగే వీరయ్యా
అని చెప్పి గోపాలం ఆలస్యం చేయకుండా ఎడ్లు తీసుకొచ్చి బండి కట్టాడు. మట్టి రోడ్ల మీద ఎడ్ల బండిని తోలుతూ ఊళ్ళో ఉన్న నాటు వైద్యుని దగ్గరికి తీసుకొచ్చారు. వైద్యుడు వీరయ్యని పరీక్షించి పసరుమందు రాశాడు. కొంత సమయం తరువాత నాటు వైద్యుడు గోపాలం, విమల, లావణ్యల దగ్గరికి వచ్చి
సమయానికి తీసుకొచ్చారు, వీరయ్య బ్రతికాడు.
అని చెప్పగానే వీరయ్యని తీసుకుని అతనింటికొస్తారు. ఇక వీరయ్యతో ఉంటూ పొలం పనులు చేసుకుంటూ జీవిస్తుంటారు.